ప్రస్తుతం kurnool జిల్లా సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు బీచ్పల్లి. ఒక సామాన్య auto driver అయి ఉండి kurnool పార్లమెంట్కి సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బీచ్పల్లి ఉన్నాడు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ముఖ్యంగా మీరు ఒక సామాన్య ఆటో డ్రైవర్గా ఎన్నేళ్ల నుంచి ఆటో తోలుతున్నారు? దీనికి ముఖ్యంగా ఇప్పుడు kurnool పార్లమెంట్కి సంబంధించి నామినేషన్ వేశారు, ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు?
వాస్తవానికి నేను గత 7 సంవత్సరాల నుంచి ఆటో తోలడం జరుగుతుంది. అంతేకాకుండా నేను ఒక ఇన్నోవేటర్ కూడా. ఇప్పుడు ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నో ఏళ్ళ నుంచి ఆటో కార్మికులు పోరాటం చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు సంక్షేమ ఆటో కార్మికులకి 10,000 ఇస్తున్నాం అని చెప్తున్నారు. కానీ కావాల్సింది ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఆటో కార్మికులు ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అండగా సంక్షేమ బోర్డు నుంచి వచ్చే నిధులతో వాళ్ళు జీవనం కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం దృష్టికి నేను తీసుకొస్తున్నాను.
అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులకు సంబంధించి ఏదైనా కొత్త ఆ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థులను ప్రకటిస్తే మాత్రం స్థానికేతరులు అనే ఒక భావన ప్రజల్లో ఉంటుంది. అయితే మీరు తెలంగాణ వాసి అయి ఉండి kurnoolలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రజల్లో మీకు ఎలాంటి స్పందన లభిస్తుందని మీరు భావిస్తున్నారు?
లాస్ట్ టైం నేను ఆల్రెడీ 2019 ఎన్నికల్లో పోటీ చేశాను. అప్పుడు కూడా నేను తెలంగాణ నుంచి ఈ kurnool పార్లమెంట్కి పోటీ చేయడం జరిగింది. అప్పుడు నువ్వు గతంలో 2019 ఎన్నికల్లో 9,800 ఓట్లు రావడం జరిగింది. ప్రజలకి నేను ఒకటే చెప్తున్నాను, లోకల్ నాన్ లోకల్ అనే విషయాన్ని ఎవరు గమనించొద్దండి. ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోడీ మనకి ప్రధానమంత్రి అయితే మనం ఆయన నాన్ లోకల్ అనగలుగుతాం, అన్నిక రాదు. కాబట్టి ఇది కేంద్రం అంటే కేంద్రానికి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఉంటారు, సభ్యులు ఉంటారు. కాబట్టి దీన్ని లోకల్ నాన్ లోకల్ అనే విషయం కూడా చూడొద్దండి. అంతేకాకుండా ఇప్పుడు kurnool పార్లమెంట్కి ఆల్రెడీ 12 సార్లు ఎన్నికలు జరిగినాయి. దాంట్లో కాంగ్రెసు, వైఎస్ఆర్సీపీ, టీడీపీ గవర్నమెంట్లు ఆల్రెడీ మీరు చూశారు. 12 ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని పాలించినప్పుడు కూడా ఈరోజు ప్రజలకు కనీసం తాగడానికి మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితి. మీరు ఇన్నేళ్ల నుంచి పరిపాలించిన వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్, మళ్ళీ మీరేం చేశారు ప్రజలకి ఇన్నేళ్ళు? ఆల్రెడీ ప్రజలు మిమ్మల్ని గెలిపించినారు, అవకాశం ఇచ్చినారు. అయినప్పటికీ కూడా ఈరోజు ఈ ప్రాంతంలో తాగడానికి నీళ్లు లేవు, పరిశ్రమలు లేవు, ఈరోజు ఉపాధి కల్పించలేకపోతున్నారు, కనీసం రోడ్లు కూడా వేయలేకపోతున్నారు, గుంతల రోడ్లు అంతా.
అయితే ప్రస్తుతం ఇప్పుడు నామినేషన్ వేసి ప్రజల్లోకి మీ ప్రచారానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
పర్మిషన్ వచ్చిన వెంటనే నా ప్రచార కార్యక్రమం మొదలు పెడతాను.
అయితే సోషల్ మీడియాలో కూడా చూసుకున్నట్లయితే మీకు ఒక పోస్ట్ పెట్టగానే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి. ఆ సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఎలాగైతే సపోర్టింగ్ లభిస్తుందో అదేవిధంగా ఫిజికల్గా కూడా ఈ ప్రచారంలో ప్రజల నుంచి మీకు సపోర్ట్ లభిస్తుందని భావిస్తున్నాను.
ఆల్రెడీ నేను సోషల్ మీడియాలో నాకు ప్రధానంగా సపోర్ట్ రావడానికి కారణం ఏంటంటే, ఒక సామాన్య auto driver రాజకీయాల్లోకి వచ్చినాడు. ఈ ఆటో కార్మికుడైతే అంటే సామాన్య ప్రజల కష్టాలు తెలిసి ఉంటాయి కాబట్టి ఇతనైతే కరెక్ట్గా చేయగలుగుతాడు, ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటారు. అంతేకాక ఈ ప్రాంతంలోని వాళ్ళు ఆల్రెడీ నాకు కాల్స్ చేయడం జరుగుతుంది. అంటే ఫోన్ చేసి బాగా నామినేషన్ వేశారు మీరు, మీలాంటి వాళ్ళు యువత రాజకీయాల్లోకి వస్తేనే ఈరోజు భ్రష్టు పట్టిన రాజకీయాలని సమూలమైన మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రజలకు కావాల్సినటువంటి న్యాయం జరగట్లేదని కావాలి కాబట్టి నేను ఆటో కార్మికుడిని. నేను ఈరోజు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొస్తాను, తాగునీటి సమస్యను పరిష్కరిస్తాను. అంతేకాకుండా యువతకు ఎలక్ట్రిక్ వాహనాల తయారీ విభాగంలో శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తానని ఈ kurnool పార్లమెంట్లోని ప్రజలు ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. నేను ఒక ఆటో డ్రైవర్ అని చూడొద్దండి, నాకు ఒకసారి అవకాశం ఏంటి. ఆల్రెడీ 12 సార్లు ప్రధాన పార్టీలకే మీరు అవకాశం ఇచ్చినారు. 8 సార్లు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది, 2 సార్లు టీడీపీ, 2 సార్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది. మళ్ళీ ఇన్నాళ్ళు గెలిచిన మీరు ఈ ప్రజలకు ఏం చేశారని నేను ఆటో డ్రైవర్ని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ప్రధాన పార్టీల్ని ఇప్పటికైనా సరే ఈ ప్రధాన పార్టీలను వదిలిపెట్టి ఒకసారి సామాన్యులకు ఒకసారి అధికారం కట్టబెట్టి చూడండి, అభివృద్ధి జరుగుతుందా లేదో మేము నిరూపిస్తామని తెలియజేసుకుంటున్నాను.
నామినేషన్ వేసి స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వెళ్తున్నాడు. అయితే Kurnool లో ముఖ్యంగా తన మోటో వచ్చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి kurnool పట్టణానికి ఇండస్ట్రీస్ తేవడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు బీచుపల్లి. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా అంతే రీతిలో తనకు ప్రజల నుంచి సపోర్ట్ లభిస్తుందని తెలుస్తుంది.